హాయ్ అండి, ఎంతో టేస్టీ అయిన ఆలు క్యాప్సికం కర్రీని ఈ విధంగా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఒక ప్యాన్లో ఆయిల్ తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పల్లీలను వేసుకోవాలి. జీడిపప్పులను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పెద్దగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి, అలాగే పెద్ద సైజు కట్ చేసిన టమాటా ముక్కలను కూడా వేసుకొని, సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గుతుంది. సాల్ట్ కూడా వేసుకోండి. కొంచెం చిటికెడంత పసుపు వేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు లేదా ఆరు నిమిషాల సేపు బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న దాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేయండి. తీసిన తర్వాత కొన్ని వాటర్ వేసి
మెత్తగా పేస్ట్ కింద గ్రైండ్ చేసుకోవాలి. అలా చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని సేమ్ అదే ప్యాన్లో టూ త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఆలూను వేసుకోవాలి. ఆలు వేసిన తర్వాత సరిపడినంత సాల్ట్, చిటికెడు పసుపు కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల సేపు మూత పెట్టుకొని ఆలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఏదైతే వేరుశనగ గుళ్ళు, జీడిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ ఏదైతే ఉందో ఆ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని కొంచెం తగినన్ని వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాల సేపు మగ్గిన తర్వాత కారం, సాల్ట్, గరం మసాలా పొడి వేసి మూత పెట్టుకొని ఐదు నిమిషాల సేపు మగ్గించుకుంటే మనం వేడి వేడి ఆలూ క్యాప్సికమ్ కర్రీ రెడీ. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ పర్ఫెక్ట్గా సెట్ అవుద్ది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.